హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇంకా జున్ను పాలు అయితే మా పక్కింటి వాళ్ళు అయితే నాకు జున్ను పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. నాకు జున్ను అంటే చాలా ఇష్టం అనమాట. చాలాసార్లు నేనైతే జున్ను పౌడర్ ఉంటుంది కదండి, అది తీసుకొచ్చి కూడా నేను జున్ను అయితే తయారు చేసుకుని తిన్నానండి. ఇంకా ఇక్కడ సిటీలో అయితే జున్ను పాలు దొరకడం చాలా కష్టం అనమాట అండి. పల్లెటూరు, మా అమ్మ వాళ్ళది పల్లెటూరే, కాకపోతే వాళ్ళ దగ్గర ఆవులు గేదెలే ఉండాలి కదండి. ఉంటే కదండి జున్ను ఏమైనా జున్ను పాలు ఏమైనా వస్తాయి. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర అయితే అవి లేవన్నమాట. ఇంకా నాకైతే జున్ను అంటే ఇష్టమని మా పక్కింటి వాళ్ళకి ఒకసారి చెప్పానండి. చెప్తే ఆవిడైతే గుర్తుపెట్టుకొని మరీ నాకైతే పాలు తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట అండి. వాళ్ళ అమ్మగారు పంపించారనమాట. ఇంకా నేనైతే జున్ను అయితే నైట్ 12 గంటల వరకు అయితే కష్టపడి జున్ను అయితే తయారు చేసేసామండి. మార్నింగ్ ఇంకా జున్ను ఏమొచ్చి తింటే చాలా టేస్ట్గా ఉందండి. నేను బెల్లం కూడా కొంచెం ఎక్కువ వేసాను కదా, అందుకని జున్ను అయితే చాలా బాగా వచ్చిందనమాట. అంతే అండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.